నెల్లూరు గ్రామీణంలో అహోబిల మఠం భూమికి వైసీపీ నేత మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కబ్జా చెర నుంచి విముక్తి లభించింది. ఎన్నో ఏళ్లుగా మఠం చేస్తున్న పోరాటానికి ఫలం దక్కింది. ఎట్టకేలకు అధికార యంత్రాంగం ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసింది. ఈ భూమి మఠానిదేనని తేల్చి చెప్పింది.
చెన్నై తాంబరంలోని సెలయూరుకు చెందిన రంగనాథ యతీంద్ర మహాదేశికన్ అహోబిల మఠానికి నెల్లూరు రూరల్లోని కనపర్తిపాడులో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల భూమి ఉంది. దీన్ని కొన్నేళ్ల క్రితం కొందరు ఆక్రమించుకున్నారు. దీన్ని గుర్తించిన మఠం ప్రతినిధులు రెండు దశాబ్దాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. రెండు వేల ఏడులో మఠానికి సంబంధం లేని వ్యక్తులు ఓ సంస్థ పేరిట ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేశారని తెలుసుకున్న ప్రతినిధులు అధికారులపై ఒత్తిడి తెచ్చారు. అయినా స్పందన కరవైంది. అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని కలిశారు. ఆ భూమి మఠానికి చెందినదని తమకు అప్పగించాలంటూ ప్రాధేయపడ్డారు. అయినా ప్రయోజనం లేదు. తాజాగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి వెళ్లడంతో పరిశీలించి చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. స్పందించిన యంత్రాంగం సర్వే చేయడంతో పాటు రికార్డులు పరిశీలించి ఆ భూమి మఠానికి చెందినదిగా గుర్తించి బోర్డు ఏర్పాటు చేశారు. మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మేనల్లుడు నాగేంద్రరెడ్డి బోర్డు ఏర్పాటు చేసిన ప్రాంతానికి వచ్చి బెదిరింపులకు దిగారు. బోర్డు పీకేయడంతో పాటు అక్కడున్న మఠం ప్రతినిధి వరదరాజన్, వీఆర్ఓ వెంకటరమణయ్యను బెదిరించారు. దీనిపై వారి ఫిర్యాదు మేరకు రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆ భూమి మఠానిదేనని నెల్లూరు రూరల్ తహసీల్దార్ కృష్ణప్రసాద్ స్పష్టం చేశారు. అందుకే ఆ స్థలంలో బోర్డు ఏర్పాటు చేశామన్నారు.
స్వామీజీ వారి ఫోటోను కూడా లెక్క లేకుండా తోసేస్తే నాకు కన్నీటి పర్వంతం అయ్యానండి నేను. నాకు ఈ విధమైన అవమానం జరిగింది. దీన్ని ఇప్పటికైనా మీరు మనకి నరసింహస్వామి ఆస్తి వద్దు, ఎన్నో ఎన్నో అనుభవించారు, ఎందుకు ఇంకా కూడా మీరు ఈ విధమైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు? నాకు ఎంత మీకు మర్యాదపూర్వకంగా నేను సన్నిధి నుంచి వచ్చి కనీసం ఒక స్వామి అనే గౌరవం కూడా లేకుండా మీరు ఇన్నిసార్లు నన్ను తిప్పి నిన్న జరిగిన అవమానాన్ని నేను అవమానంగా భావించకుండా మన నరసింహస్వామికి దక్కాలని చెప్పి నేను శాఖాపరమైన అన్ని అన్ని శాఖల వారు నాకు అనుభవం తీసుకొచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ రోజే కానీ నాకు ఈ విధంగా జరిగిందని చెప్పి ఇచ్చేసి ఉంటే చాలా బాగుంటుంది. నీకు ఎన్నో రకాలుగా కూడా చెప్పాను, మీరు వినలేదు. ఇంకనైనా కూడా ఆ భూమి జోలికి రాకుండా అహోబిల మఠానికే మనం స్వాధీనపరుస్తామని చెప్పి ముందుకొచ్చి ఆ విధంగా చేస్తే మీరు బాగుంటారు. ఇక్కడ ఉన్న అధికారులు కూడా దేవస్థానం జోలికి పోకుండా, మఠం వాళ్ళు కూడా ఎక్కడ పోకుండా, మఠం వాళ్ళు ఏమి ఆశిస్తారండి? పీఠాధిపతులు ఏమి ఆశిస్తారు? నిత్యం ఆరాధన, నిత్యం అన్నదానం, వాళ్ళకి తెలిసిందే అది. అటువంటి భూమిని ఆక్రమించుకొని మనం ఏం చేయగలం? దయచేసి ఇంకనైనా కూడా ఇటువంటి విషయాలకి ఎవరైనా కూడా దగ్గరికి రాకుండా కఠిన చర్యలు తీసుకొని అహోబిల మఠానికే చెందేటట్టుగా అన్ని శాఖల వారు కూడా స్పందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నా.
ఈ భూమిని దాదాపు ఇరవై ఏళ్ల క్రితమే తాను కొనుగోలు చేసినట్లు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. దీనిపై న్యాయపరమైన పోరాటం చేస్తామని చెప్పారు.